అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దేశంలో ఉండే ఏ రాజకీయ నాయకుడు ప్రసంగం చూడండి, దేశంలో ఉండే ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టో చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలు ఆ పార్టీ మేనిఫెస్టోలు చూడండి, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. చివరాఖరికి andhra pradesh ప్రజల్ని ఎర్రిపప్పులు చేస్తున్నారనమాట ఈ ysrcp నాయకత్వం మొత్తం చూసుకొని. ముందొక పేద, వెనకొక పేద, మనం పేదోళ్ళమి. మీరు మైండ్ గేమ్ అనమాట అది టోటల్గా. మనం మామూలుగా ఏం చేస్తామంటే చిన్నపిల్లల్ని అరే నువ్వు ముద్దోడివి, పుట్టోడివి, లేకపోతే ఇంకోటో ఇంకోటో తిడుతుంటే పెద్దోళ్ళు వార్న్ చేస్తారు, అరే అట్ట అనబాకండ్రా, వాడు మైండ్ సెట్ అలాగే తయారైపోద్ది, పొట్టోడా పొట్టోడా అంటుంటే వాడు ఇంకా ఎదగడు, నువ్వు ఎందుకు పనికిరావురా, నువ్వు చదువు సంటే లేనివాడురా అంటే వాడు చదవను కూడా చదవడు. వాడిని ఇంకా కావాలంటే కొంచెం మోటివేట్ చేస్తా మాట్లాడండి, కానీ అలా కించపరిచే విధంగా మాట్లాడొద్దు అని చెప్పి మన పెద్దోళ్ళు అంటారు, మోటివేటర్స్ అంటారు, సైకియాట్రిస్ట్ కూడా చెప్తుంటారు. ఆ విధంగా మనం ఏదైనా పిల్లల్ని సైకియా సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకుపోయి ఏంటి సార్ వీడు ఎంత వింతగా ప్రవర్తిస్తున్నాడు అంటే మీరు అసలు ఈ బిడ్డని ఏమని పిలుస్తారు అని కూడా అడుగుతారు. అట్లాగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం చూడండి, పేదలకి పెత్తందారులకి యుద్ధం అంటాడు, మనం పేదోళ్ళం అంటాడు, పేదోళ్ళ కోసమే నేను పుట్టాను అంటాడు, నేను కూడా పెద్ద పేదోడిని అంటాడు. ఇది టోటల్గా andhra pradesh ప్రజల మైండ్ సెట్ని కంప్లీట్గా ట్యూన్ చేయటం అనమాట. దీని ఫలితం ఎలా ఉంటుందంటే, రేపు ఎవడన్నా ఏరా మీకు రాజధాని లేదంటే మేము పేదోళ్ళమయ్యా, మాకెక్కడి నుంచి వస్తుందయ్యా రాజధాని, ఏమయ్యా మీకు ఉద్యోగాలు లేవేంటి అంటే మేము పేదోళ్ళమయ్యా, మాకెందుకు వస్తుందయ్యా ఉద్యోగం, ఏమయ్యా మీకు పంటకి నీళ్లు లేవంటే మేము పేదోళ్ళమయ్యా, మాకెక్కడికి వస్తాయా నీళ్లు. చివరాఖరికి ఎంత దూరం తీసుకుపోతాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి పేటిఎం స్టిక్కర్ ఇక్కడ అతికిస్తాడు. రేపు పేటిఎం, ఫోన్పే అవి ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ అతికిచ్చి ఇతర రాష్ట్రాలకు పంపిస్తాడు, అయ్యా మేము పేదోళ్ళమి, మమ్మల్ని కాపాడండి అని. రాష్ట్రం పేరు కూడా మార్చేస్తాడు, ఇది పేద ప్రదేశ్ అని చెప్పి అసలు andhra pradesh అనేది తీసేసి పేద ప్రదేశ్ అని మార్చేస్తాడు. మొత్తం మీద ఆయన చెప్పింది కూడా అదే కదా. ఏమని చెప్పాడు? అమరావతి ఎందుకు కట్టట్లేదయ్యా మీరు అంటే మేము పేదోళ్ళమి, రాజధాని కట్టుకోలేము, పోయి ఆ వైజాగ్ పోయి ఎక్కడొక్కడ బతుకుతామనే కదా ఆయన చెప్పింది. అంటే మైండ్ సెట్ ట్యూన్ చేసేసాడు ఆఖరాకి. చాలా మంది చెప్తున్నారు కదా మేము పేదోళ్ళమి, అయ్యా పేదోళ్ళ కోసమే పుట్టాడయ్యా ముఖ్యమంత్రి, మాకు నేరుగా బటన్ నొక్కి అకౌంట్లో డబ్బులు వేసేస్తున్నాడయ్యా. ఇది చెప్పుకోవడానికి చాలా విచిత్రంగా ప్రజల మైండ్ సెట్ని ఏ విధంగా డైవర్ట్ చేశారంటే ఘోరాతి ఘోరంగా డైవర్ట్ చేసేసారు. ఎక్కడికైనా వెళ్ళండి, వేస్తున్నాడయ్యా మా బిడ్డ, నీకేసాడా, నాకే లేదు, మరి ఎవరికి వేస్తున్నాడయ్యా డబ్బులు, మా పక్కింటోడికి వేసాడు, పా చెప్దామంటే ఆ ఏదో వేసాడండి ఎనభై వేల, పేదోళ్ళం కదండి, అంతకంటే ఏమి వేస్తారండి.
ఏ రాజకీయ నాయకుడైనా ఏం చెప్తాడు? ఆత్మాభిమానంతో బతకండి, ఆత్మగౌరవంతో బతకండి, మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తా, లక్షల కోట్ల ఉద్యోగాలు చేస్తా, ఫ్యాక్టరీలు తెస్తా, మెట్రోలు తెస్తా, నగరాలను అభివృద్ధి చేస్తా, ఎన్నో చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం మనం పేదోళ్ళమండి, మనకి ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు, అందుకేనండి అప్పు చేసుకుంటున్నాం, కేంద్రం కాడ పోయి అప్పు చేసుకొని నెల నెల ఆ మాట ఏం చెప్పలేదులే, నేను చెప్తున్నాను. నేను అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసింది పద్నాలుగు లక్షల కోట్లు అంటే అప్పు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. చివరికి ఎక్కడికి వెళ్ళిపోద్దో చూడండి. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే పేదోళ్ళకి టికెట్లు ఇచ్చాను, ఎమ్మెల్యే టికెట్లు తెలుగుదేశం పార్టీ పెత్తందారులకు ఇచ్చింది, చదువుకున్న వాళ్ళకి ఇచ్చింది, డాక్టర్లకు ఇచ్చింది, కాంట్రాక్టర్లకు ఇచ్చింది టికెట్లు అని చెప్పి ఆయన ఆరోపిస్తాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు పేదోళ్ళకి ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, ప్రజా పోరాటాలు చేసిన వాళ్ళకి టికెట్లు ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మేము ఇంకా కూడా మీకు గౌరవిస్తాం. చాలామంది కూడా చెప్తుంటారు నాతోటి, అబ్బా మా కాడ రా జగన్మోహన్ రెడ్డి పేదోడికి ఇచ్చేసాడు రా టికెట, ట్రాక్టర్ డ్రైవర్కి ఇచ్చేసాడు టికెట్, చెత్త ఊడ్చుకునేవాడికి ఇచ్చేసాడు టికెట్, ఇవన్నీ ఓకే. అంటే విద్యావంతుల్లో కూడా పని బాట లేక ఈ పదిహేను ఏళ్ళగా ఈ రాష్ట్ర అస్తవ్యస్త పరిపాలనతో ఉన్నత చదువులు చదివిన వాళ్ళు కూడా చివరాఖరికి ట్రాక్టర్లో టిప్పర్లో తోలుకునే దానికి తయారైపోయారు. మేమేం కాదనట్లేదు, కాకపోతే మీరిచ్చే ఆ టిప్పర్ డ్రైవర్లు చెక్ పోస్టులు ఎట్ట ఎగరగొట్టి ఇసుకని ఎట్ట స్మగ్లింగ్ చేయాలా, ఎర్రచందనం ఎట్ట స్మగ్లింగ్ చేయాలా, ఫైనాన్స్లో బళ్ళు తెచ్చుకొని టైర్లు ఇంజిన్ బీకేసి ఫైనాన్స్ వాడి నెత్తిన టోపీ ఎట్ట పెట్టాలా అని చెప్పి ఇలా ఆ మొత్తం మోసం చేసేసి బతికే వాళ్ళు మాకు వద్దండి. దయచేసి మీరు ఏ పేదవాడికి ఇస్తున్నారో, ఎంత గనులకు ఇస్తున్నారో మాకు బ్రహ్మాండంగా తెలుసు. అటవీ శాఖ మంత్రి అంటే అడవులు దోచుకునేవాడు, ఆరోగ్య శాఖ మంత్రి అంటే కిడ్నీలు అమ్ముకునేవాడు, ఇట్లాంటి వాళ్ళు కాదు మీరు పేదవాళ్ళకి ఇటు అనేది. శిశు సంక్షేమ శాఖ అంటే ఇంకొక రకంగా చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కాదండి మాకు పేదవాళ్ళకి ఇవ్వాల్సింది. ఉన్నత విద్యను అభ్యసించి ప్రజా పోరాటాలు చేసి ప్రజల పక్షాన నిలబడి ఆదర్శవంతమైన జీవితం ఉండాలి. ఎవరైనా ఏం చెప్తారు, అబ్దుల్ కలాంని చూసి నేర్చుకోండి, లేకపోతే ఇంకోరు చూసి చేసుకోండి, గొప్ప గొప్ప నాయకులను చూపిస్తారు ఆదర్శంగా, వాళ్ళని చూడండి, వాళ్ళని చూసి బతకండి అంటే మన బతుకులు బాగుపడతాయని, వాళ్ళని మోటివేషన్గా తీసుకొనైనా మనం ఉన్నత చదువులు చదువుతామని. అంతేగాని మీరు చెప్పినట్టుగా పేదోడికి ఇచ్చాను, ఆ పేదోడు ఎవరో, అతని బయోడేటా ఏంటో మాకేం తెలుసు, నువ్వు పేదోడికి ఐడెంటిఫై చేసేసి టికెట్ ఇచ్చేస్తే సరిపోద్దా? ఇటు మొత్తం మీద ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వెనకొక పేద ముందొక పేద, ఈ పేద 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 పెద్ద పేదాంధ్రప్రదేశ్గా మారిపోయేటట్టుంది నాకు చూస్తే. మీ ఇష్టం, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇక రేపు ఉద్యోగం రాదన్నా మేము పేదోళ్ళం కాబట్టి ఉద్యోగం రాలేదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదన్నా కానీ మనం పేదోళ్ళం కాబట్టి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు అని చెప్పి మీరు కానీ డిసైడ్ అయ్యే పని అయితే మనం చేయగలిగింది ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.